ఈ వీడియో వచ్చేసరికి రితిక్ నుంచి ఇలాంటి హెల్ప్లు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయను మామూలుగా అయితే. కానీ ఈరోజు వాలంటీర్గా తనే వచ్చి హెల్ప్ చేస్తా అనేసరికి నేను నో చెప్పలేదు. అలాగే ఇక్కడ నేను కర్టన్స్ మడత పెడుతున్నాను, వాష్ చేసినవి. తను తప్పు తప్పుగా మడత పెడుతున్నావు నువ్వు అని చెప్పిన వెంటనే సారీ మా సారీ మా అని కూర్చుంటున్నాడు అనమాట. ఒరిజినల్ వాయిస్ ఉంచుదాం అనుకున్నాను, చాలా క్యూట్గా ఉందని. కాకపోతే నేను పక్కన పాప్కార్న్ పెంచుతుంటే అది సౌండ్ పెద్దగా వస్తుంది, అందుకని మొత్తం కట్ చేశాను. మామూలుగా అయితే నేను అక్కడ ఉన్నప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కర్టన్స్ తీసుకొని వచ్చాను, కానీ మేము వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ కర్టన్స్ వేసి ఉన్నాయి అన్నమాట. ఇంకా అన్నీ హ్యాండ్ వాష్ చేసి కవర్లో పెట్టేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. మామూలుగా అయితే మిషన్లో వేసేయచ్చు, కానీ ఇవన్నీ రింగ్స్ ఉన్నాయి ఆల్రెడీ. డైరెక్ట్ అట్లా వాషింగ్ మిషన్లో వేసి చాలా కర్టన్స్ పాడైపోయినాయి, రింగ్స్ ఊడిపోయి బెండ్ వస్తుంది లైట్గా. అందుకని చెప్పేసి ఈరోజు హ్యాండ్ వాష్ చేశాను అనమాట. తర్వాత మడత పెట్టేసి రితిక వాళ్ళకి పాప్కార్న్ చేసి ఇచ్చాను. ఇంకా మామూలు బట్టలు ఉన్నాయి మడత పెట్టుకోవాల్సినవి, ఇంకా వాళ్ళకి అవి ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు టీవీకి చిన్న పాజ్ ఇచ్చాను మా ఇంట్లో. చాలా రోజుల నుంచి టీవీ కంటిన్యూస్గా చూస్తున్నారని ఈరోజు మార్నింగ్ నుంచి అసలు టీవీ ఆన్ చేయలేదు. టీవీ ఆన్ చేయకపోతే మా ఇల్లు చాలా చూడడానికి భయంకరంగా ఉన్నట్టు అనిపించింది నాకే. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేయండి. సో పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు ఇలా ఉండడం కూడా నార్మలే అని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఇదేం మ్యూజియం కాదు, హౌస్ ఎక్కడ పెట్టినా అక్కడే ఉండవు అని చెప్పేసి. ఈరోజు వచ్చేసరికి అంకుల్ కంద నాటుతున్నారు. ఇది చిన్న చిన్నగా మొలకలు వచ్చినవేమో దురద పుట్టే కందంట. అండ్ ఇక్కడ కట్ చేసింది ఉంది కదా, ఇదైతే స్వీట్గా ఉంటుందంట. కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఇవి మొలకలు కూడా కనిపిస్తున్నాయి. అంకుల్ ఆల్రెడీ స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ పెట్టేసి క్లోజ్ చేస్తున్నారు. నాకు కొంచెం పనుండి ఈరోజు నేను ఇంట్లోనే ఉన్నాను. అసలు ఏం జరుగుతుంది బయట చూడలేదు. అమ్మమ్మ వచ్చింది ఊరు నుంచి. అండ్ నేను మార్నింగ్ చూసినప్పుడు అంకుల్ జస్ట్ దున్నుతున్నారు. ఇదైతే ఆల్మోస్ట్ ఈరోజు కంప్లీట్ అయిపోయినట్టుంది. నేను రితిక కొంచెం పనుండి బయటకు వచ్చాము. ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం నిమ్మాకులు కూడా తీసుకుంటున్నాను. మామూలుగా ఈరోజైతే ఈ ఛానల్లో ఇంతవరకు నేను ఎప్పుడు పోస్ట్ చేయలేదు, అండ్ నేను ఎప్పుడు చేయలేదు కూడా ఇలాంటి ఒక haircare లాంటిది. కానీ ఈరోజు చేయాల్సి వచ్చింది, నా కోసం కాదు. ఈరోజు అయితే నేను రితికా కోసం చేద్దాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను రితికాకి one or one and half year back hair cut చేయించానని. అప్పుడు పార్లర్ ఆవిడ హెయిర్ డ్రయర్ పెట్టారనమాట. రితికా జుట్టు చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత నేను ఒక డ్రయర్ కొని రితికాకి రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ టైంలో పెడతా ఉండేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ మా హస్బెండ్ పెట్టేవాళ్ళు అనమాట, లేట్ అవుతుంది స్కూల్కి అని చెప్పేసి. అండ్ చాలా బాగున్నట్టు ఫస్ట్లో చాలా బాగున్నట్టు అనిపించింది, కానీ తర్వాత చాలా డ్రైగా అయిపోయినట్టు అనిపించింది. అప్పుడు మా అక్కని అడిగాను. నార్మల్గా అయితే నాకు ఇలాంటివి పెద్ద ఐడియా లేదు, నేను హెయిర్కి అంత కేర్ తీసుకోను, అక్క చాలా బాగా కేర్ తీసుకుంటారు హెయిర్ విషయంలో. అందుకని అక్కనే అడిగితే, చిన్నపిల్ల కదా, ఇన్బిల్ట్ తనకి బై బర్త్ బాడీలో ఏమన్నా ఉంటే బాగుంటుంది, బయట నుంచి ఇప్పటి నుంచే సపోర్ట్ ఇవ్వడం ఎందుకు అని అన్నది. అండ్ తను ఏం చెప్పిందంటే, నువ్వు ఎలాగో కుంకుడుకాయలతో తలస్నానం చేయిస్తావు కదా, అందులోనే మందారం ఆకులు వేసి కొంచెం సో పిసికితే కొంచెం నొరగలాగా వస్తుంది అండ్ మాయిశ్చర్గా ఉంటుంది, హెయిర్ బాగుంటుంది అనింది. నేను ఒక టూ మంత్స్ కోర్స్ లాగా యూస్ చేశాను అది అలాగే. అండ్ హెయిర్ డ్రైయర్ వాడడం కూడా ఆపేసాను. తర్వాత రితికా జుట్టు నార్మల్గా వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి నేనేం వాడట్లేదు అనమాట. అండ్ మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది కదా, రితికా జుట్టు కొంచెం రెడ్డిష్గా వస్తున్నట్టు అనిపించింది. అదే ఆంటీ అన్నారు, ఓనర్ ఆంటీ. కొన్ని కొన్నిసార్లు మనం ఉండే క్లైమేట్ are water కూడా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. అది హెయిర్ మీద ఆర్ ఫేస్ మీద కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. నాకైతే ఫేస్ మీద బాగా చూపిస్తున్నట్టు అనిపించింది. కానీ రితికాకి ఛాన్స్ తీసుకోవాలనుకోలేదు. సో సోర్స్ ఉంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ ఇంకా ఆకులన్నీ తీసుకొని మిక్సీ వేసి రితికాకి రాసేస్తున్నాను. అండ్ ఈ ఆకులు అయితే నాకు ఆంటీ చెప్పారు, అందరివి కోసుకొని వెళ్తారమ్మా కొంచెం ట్రై చెయ్యి అని చెప్పి. అండ్ నేను కూడా అదే ట్రై చేస్తున్నాను. నిమ్మాకు వేస్తారా లేదా అనేది నాకైతే తెలియదు, ఆంటీ చెప్పారని గుడ్డిగా వేసేసాను. నిమ్మరసం రాస్తారు, కాకపోతే డ్రై అయిపోయిన ఫీలింగ్ వస్తుందని చెప్పేసి ఈ మధ్య తగ్గించారనిపించింది. కానీ ఆకే కదా మాయిశ్చర్గా ఉంటుందని నేనైతే రాస్తున్నాను. నేను ఇందులో మందారం ఆకు, నిమ్మాకు, కరివేపాకు, గోరింటాకు ఇవి నాలుగు వేసాను. మిక్సీ వేసేటప్పుడు ఒక స్పూన్ పెరుగు కూడా వేసాను. చిన్నప్పటి నుంచి మా అక్క ఇలాంటివి బాగా ట్రై చేస్తూ ఉండేది. మా అమ్మ నేను చూసి ఎందుకు ఈ పిల్ల ఇలా పిచ్చి పనులన్నీ చేస్తుంది అన్నట్టు చూసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే నేనే ఫోన్ చేసి మా అక్కకి అడుగుతాను, నేనేమన్నా రాద్దాము రితికాకి అనుకున్నప్పుడల్లా. అక్క కానీ అక్క రితికాకి మాత్రం వద్దు, తనకి చాలా మంచి హెయిర్, మనకులాగా రఫ్గా ఉండదు, అలా అని మరీ స్మూత్గా జారిపోతూ ఉండదు, నీట్గా బాగుంటుంది, తనకున్నంత వరకు కదిలించుకు దాన్ని ఊరికే అవి ఇవి చేసి అని అని చెప్తూ ఉండేది. కానీ ఇప్పుడైతే నాకే అనిపించింది ఏమన్నా చేద్దామని, అందుకని ఈరోజు ఇది స్టార్ట్ చేశాను. నాది మా అక్కది చిన్నప్పటి నుంచి కొంచెం రఫ్ హెయిరే, నాతో పోలిస్తే అక్కది ఇంకా రఫ్ హెయిర్ అనమాట. దాన్ని స్మూత్గా చేయడానికి అండ్ మీన్ దాన్ని కండిషన్కి తీసుకురావడానికి తను చాలా కష్టాలు పడింది. ఎక్కువగా పెళ్ళికి ముందు తను కలబంద యూస్ చేసేది. మా అమ్మ నేను ఎందుకు ఈ పిల్ల పిచ్చి పనులన్నీ చేస్తుంది అన్నట్టు చూసేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడైతే మా అక్క హెయిర్ చాలా బాగుంది. అండ్ మా ఫ్యామిలీలో కొంచెం బాల్డ్ హెడ్ ఉందన్నమాట. కానీ దాన్ని మా అక్క ఓవర్కమ్ చేసినట్టు అనిపించిద్ది. తన జుట్టు ఒకవేళ ముందు వరకు నీట్గా ఉంది ఇప్పటి వరకు అని అంటే ఖచ్చితంగా తను చేసుకునే కేరే అని చెప్పొచ్చు. అందుకని నేను కూడా ఛాన్స్ తీసుకోవాలి అనుకోలేదు రితికా విషయంలో, ఈరోజు స్టార్ట్ చేశాను అని అనిపించింది. అండ్ చేస్తున్నంతసేపు పాప రితిక కొంచెం చిరాకు పడినట్టు అనిపించింది, కానీ ఎక్కువసేపు ఉంచలేదు. అందుకే తనను కూడా ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంటే జస్ట్ టెన్ మినిట్సే ఉంచేసి వాష్ చేశాను. అండ్ తను కూడా ఎక్కువగా గొడవ చేయడం కానీ అల్లరి చేయడం కానీ చేయదు. తన కోసమే, I mean తన హెయిర్ కోసమే, లే తన కోసమే, తను కూడా సెల్ఫ్ లవ్ అనమాట వాళ్ళ డాడీ లాగా. తనైతే వీక్లీ ట్వైస్ ఏమన్నా పెట్టినా కానీ చక్కగా పెట్టించుకుంటారు, అడిగి మరీ పెట్టించుకుంటారు, పెడతానన్నావి లేదా అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే రితికాకి ఇంకా కంప్లీట్ అయిపోయింది. తనకి కొంచెం చిరాగ్గా ఉంది కదలడానికి కూడా, అందుకే ఒక టెన్ మినిట్స్ ఉంచేసాను. ఆ మిగిలింది జస్ట్ నేను పై పైన పెట్టుకున్నాను, అద్దంలో కూడా చూసుకోలేదు, ఇండ్లంతా పడుతుందని చెప్పేసి ఊరికే అలా రాసేసి పక్కన పెట్టేశాను.
ఇది వచ్చేసరికి టవల్ ర్యాప్ అని చెప్పేసి అక్క లాస్ట్ టైం పొంగల్కి వచ్చినప్పుడు చెన్నైకి తీసుకొని వచ్చింది. నేను అప్పుడు పెద్దగా యూజ్ చేయలేదు, ఎందుకు అంటే రితికాకి పెట్టడం కుదురుతుందో కుదరదో అని చెప్పేసి. కానీ తర్వాత అక్క ఒకసారి ఫోన్ చేసి చెప్పింది, అది రితికా సైజే, ఒకసారి ట్రై చేయని చెప్పి. నేను ట్రై చేసినప్పుడు ఫస్ట్ ఇలా ట్రై చేశాను, అది రాంగ్ అని తెలిసింది. ఆ తర్వాత ఇప్పుడు ఇలా వేస్తాను అనమాట నేను మామూలుగా అయితే. ఓకే ఇది ఇది కరెక్టే కదా అని అనిపించింది. కానీ రీసెంట్గా మా అక్క ఒక వీడియో షేర్ చేసింది, అందులో ఏంటంటే అందరూ తెలియక నేను ఫస్ట్ పెట్టినట్టే పెడుతున్నారు, అందుకని చెప్పేసి ఈ వీడియో చేయాలి అనిపించింది. నార్మల్గా ఇలాంటివి నేను పెద్దగా ఎంకరేజ్ చేయను, I mean ఏముంది టవల్ చుట్టుకోవచ్చు కదా అని అనుకుంటాను. ఆర్ ఫస్ట్ నేను చూపించినట్టు పెట్టుకున్నా కానీ పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఈ ఒక వస్తువుని ఎలా వాడాలో అలా వాడితేనే బాగుంటుంది కదా. అక్క మా అక్క వీడియో షేర్ చేసి చాలా నవ్విందనమాట, అందుకని చెప్పేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను దీన్ని ఇలా వాడొచ్చు అని చెప్పి. ఆ తర్వాత ఇంకా నేను కూడా తలస్నానం చేశాను. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ చుట్టాలు ఉన్నారు, I mean మా చుట్టాలు ఉన్నారు ఇక్కడ. కాకపోతే ఇప్పటి వరకు వాళ్ళు నాకు తెలియదు అనమాట. అమ్మమ్మ ఎప్పటి నుంచో నేను వస్తాను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను, I mean తెలుస్తారు చుట్టాలు అని అంటుందని చెప్పేసి ఈరోజు వచ్చి బయటికి వెళ్ళేసి వచ్చాం అనమాట. అమ్మమ్మ ఊరు వెళ్ళిపోయింది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొన్న సత్తెనపల్లి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు నేను ఒక సింగిల్ బెడ్షీట్ తీసుకున్నాను. అలాగే టూ పిల్లో కవర్స్ వచ్చినాయి దానికి. బెడ్షీట్ వచ్చేసరికి కలంకారీ బెడ్షీట్ నాకు బాగా నచ్చింది. నేను లాస్ట్ టైం డీమార్ట్లో తీసుకుంటానంటే మా హస్బెండ్ నాకు వద్దు అన్నారు, కానీ ఇప్పుడేమో ఫోన్ చేసి అదే కావాలన్నారు. ఇంకా అందుకని చెప్పేసి తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ ఏమో పడింది. బెడ్షీట్ని కుట్లు వేసేటప్పుడు రితిక్ అక్కడే ఉన్నాడు, వద్దు అన్నానని చెప్పేసి అలిగి వచ్చి ఇక్కడ నుంచి ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు బుజ్జగిస్తే సైలెంట్గా ఉన్నాడు. ఈరోజు కూడా టీవీ పెట్టలేదన్నమాట, అందుకని ఇక్కడ ఏదో ట్రై చేస్తున్నాడు. ఇది చెన్నైలో వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాడంట. రెండు పెన్సిల్స్తో ట్రయాంగిల్ వేయడం, డాట్స్ ఏవో పెట్టించుకున్నాడు కానీ ఖచ్చితంగా నేను కరెక్ట్గా పెట్టలేదు, కానీ వాడు ఏదో ట్రై చేస్తున్నాడు. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.